హాయ్ ఫ్రెండ్స్, AJ వ్లాగ్కు స్వాగతం. ఈరోజు మనం భారత స్టాక్ మార్కెట్ను కదిలించిన ఒక భారీ కథలోకి వెళుతున్నాం. ఒక గ్లోబల్ ట్రేడింగ్ దిగ్గజం ప్రమేయంతో కూడిన ఒక భారీ స్కామ్ ఇది. ఇది కేవలం పెద్ద మొత్తంలో డబ్బు గురించిన కథ కాదు. ఇది మార్కెట్ మ్యానిప్యులేషన్, అల్గోరిథమిక్ ట్రేడింగ్ మరియు అత్యంత అధునాతన ఆటగాళ్లు కూడా వ్యవస్థను ఎలా దోపిడీ చేయగలరు అనే దాని గురించి. అసలు ఏమి జరిగింది? మన మార్కెట్ రెగ్యులేటర్ అయిన Securities and Exchange Board of India, SEBI, అత్యంత ప్రభావవంతమైన గ్లోబల్ ప్రొప్రైటరీ ట్రేడింగ్ సంస్థ అయిన జేన్ స్ట్రీట్పై అపూర్వమైన చర్య తీసుకుంది. సెబీ వారిని భారత మార్కెట్ల నుండి నిషేధించడమే కాకుండా భారీ జరిమానా విధించింది. మరి ఇంతకీ జేన్ స్ట్రీట్ స్టాక్ మార్కెట్ను ఎలా మోసం చేసింది? ఆ మోసం వెనుక ఉన్న వ్యూహం ఏమిటి? వివరంగా చూద్దాం. మార్కెట్ మానిప్యులేషన్ దశల వారీగా. ఈ మానిప్యులేషన్ చేయడానికి వారు ఉపయోగించుకున్న సాధనాలు మూడు. ఒకటి, బ్యాంక్ నిఫ్టీ, భారతదేశంలోని టాప్ బ్యాంకుల పనితీరుపై ఆధారపడిన ఒక ఇండెక్స్. రెండు, ఫ్యూచర్స్, భవిష్యత్తులో ఒక నిర్దిష్ట ధరకు ఒక ఆస్తిని కొంటామని లేదా అమ్ముతామని చేసుకునే ఒక ఒప్పందం. మూడు, ఆప్షన్స్, మార్కెట్ పైకి వెళ్తుందా లేదా కిందికి పడుతుందా అని అంచనా వేసి పెట్టుబడి పెట్టే సాధనాలు. కాల్ ఆప్షన్, మార్కెట్ పెరిగితే లాభం వస్తుంది. పుట్ ఆప్షన్, మార్కెట్ పడితే లాభం వస్తుంది. ఉదాహరణ, జనవరి 17, 2024 రోజున ఏం జరిగిందంటే, దశ 1, కృత్రిమ ర్యాలీ, the pump. ఉదయం 9:15. మార్కెట్ ప్రారంభమైన వెంటనే జేన్ స్ట్రీట్ వాళ్లు బ్యాంక్ నిఫ్టీ ఫ్యూచర్స్ మరియు బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్లో ఉన్న ప్రధాన బ్యాంకుల స్టాక్స్ను భారీ ఎత్తున కొనుగోలు చేయడం ప్రారంభించారు. ప్రభావం: ఈ భారీ కొనుగోళ్ల వల్ల బ్యాంక్ నిఫ్టీ ఇండెక్స్ కృత్రిమంగా అమాంతం పైకి ఎగిసింది. బయట నుంచి చూసేవారికి ఇది నిజమైన మార్కెట్ ర్యాలీలా కనిపించింది. దశ 2, లాభాలను పొందడం, క్యాషింగ్ ఇన్. ముందస్తు ప్రణాళిక. ఈ ర్యాలీని సృష్టించడానికి ముందే జేన్ స్ట్రీట్ తక్కువ ధరలకు భారీగా బ్యాంక్ నిఫ్టీ కాల్ ఆప్షన్స్ కొనుగోలు చేసి పెట్టుకుంది. ఫలితం, తాము సృష్టించిన ర్యాలీ వల్ల ఇండెక్స్ పెరగడంతో వారు ముందుగా కొన్న కాల్ ఆప్షన్స్ విలువ అమాంతం పెరిగి వారికి భారీ లాభాలు వచ్చాయి. దశ 3, మార్కెట్ను పడగొట్టడం, the dump. మధ్యాహ్నం అర్ధరాత్రి 1:30 తర్వాత ఒకసారి కాల్ ఆప్షన్స్ ద్వారా లాభాలు పొందాక జేన్ స్ట్రీట్ తమ దగ్గర ఉన్న ఫ్యూచర్స్ మరియు స్టాక్స్ను భారీగా అమ్మడం మొదలుపెట్టింది. ప్రభావం: ఈ అమ్మకాల ఒత్తిడికి మార్కెట్ వేగంగా కిందికి పడిపోయింది. దశ 4, రెండవసారి లాభాలు.
డబుల్ డిప్ మరో ముందస్తు ప్రణాళిక. మార్కెట్ను పడగొట్టడానికి ముందే జేన్ స్ట్రీట్ భారీగా పుట్ ఆప్షన్స్ కూడా కొనుగోలు చేసింది. ఫలితం, మార్కెట్ పడిపోవడం వల్ల వారు కొన్న పుట్ ఆప్షన్స్ విలువ పెరిగి మళ్లీ వారికి భారీ లాభాలు వచ్చాయి. దీన్నే సెల్ఫ్ ట్రేడ్ లేదా మార్కెట్ మానిప్యులేషన్ అని అంటారు. సెబీ దీనిని మార్కెట్ ఎట్ the close అనే చట్టవిరుద్ధమైన చర్యగా పరిగణించింది. మోసపోయింది ఎవరు? ఇక్కడ ఎక్కువగా నష్టపోయింది, మోసపోయింది రిటైల్ ఇన్వెస్టర్లు. మార్కెట్ పెరుగుతోందని భ్రమపడి ఏదో నాలుగు డబ్బులు వస్తాయని ఆశతో పెట్టుబడి పెడతారు. కానీ ఇలాంటి పెద్ద సంస్థలు చేసే మోసాల వల్ల వారు కష్టపడి సంపాదించుకున్న డబ్బును కోల్పోతున్నారు. లాభాల అంచనా. కేవలం జనవరి 17, 2024 ఒక్క రోజులోనే జేన్ స్ట్రీట్ 735 కోట్ల రూపాయలు లాభం పొందింది. సెబీ విచారణ ప్రకారం జనవరి 2023 నుండి మార్చి 2024 వరకు ఈ సంస్థ అక్షరాల ఇండియన్ రూపీ 36,502 కోట్లకు పైగా అక్రమ లాభాలను ఆర్జించినట్లు నిర్ధారించబడింది. దీనికి ప్రతిగా ఎస్సేబీ సుమారు ఇండియన్ రూపీ 4,850 కోట్లను తిరిగి చెల్లించాలని ఆదేశించింది. అసలు ఎవ్రీ జేన్ స్ట్రీట్ స్టాక్ మార్కెట్లో వారి అసలు పనేంటి? ఇంతకీ జేన్ స్ట్రీట్ వంటి సంస్థలు స్టాక్ మార్కెట్లో ఏం చేస్తాయి? వారిని మార్కెట్ మేకర్స్ అని పిలుస్తారు. మార్కెట్ మేకింగ్ అంటే ఏమిటి? మార్కెట్ మేకింగ్ అంటే ఒక ఆర్థిక సంస్థ ఒక స్టాక్కు నిరంతరం కొనుగోలు, బిడ్ మరియు అమ్మకం, ఆస్క్ ధరలను అందించడం. దీని ప్రధాన ఉద్దేశ్యం మార్కెట్లో ద్రవ్యతను, లిక్విడిటీ సృష్టించడం. అంటే పెట్టుబడిదారులు ఎప్పుడైనా ఒక స్టాకును సులభంగా కొనగలరు లేదా అమ్మగలరు అని భరోసా ఇవ్వడం. ఉదాహరణకు టెక్ ఇన్నోవేట్ TI అనే స్టాక్కు జేన్ స్ట్రీట్ మార్కెట్ మేకర్ అనుకుందాం. బిడ్ ధర, బిడ్ ప్రైస్. జేన్ స్ట్రీట్ ఆ స్టాక్ను కొనడానికి సిద్ధంగా ఉన్న ధర, ఉదా 1500 రూపాయలు మరియు 25 పైసలు. ఆస్క్ ధర, ఆస్క్ ప్రైస్. జేన్ స్ట్రీట్ ఆ స్టాక్ను అమ్మడానికి సిద్ధంగా ఉన్న ధర, ఉదా 1500 రూపాయలు మరియు 75 పైసలు. ఈ బిడ్ మరియు ఆస్క్ ధరల మధ్య ఉన్న చిన్న వ్యత్యాసాన్నే స్ప్రెడ్ అంటారు. ఇక్కడ 0 రూపాయలు మరియు 50 పైసలు. ఇదే వారి లాభం. తక్కువకు కొని ఎక్కువకు అమ్మడం ద్వారా వారు లాభపడతారు. ముగింపు. జేన్ స్ట్రీట్ వంటి సంస్థలు మార్కెట్ మేకింగ్ చేయడం ద్వారా మార్కెట్కు ఎంతో అవసరమైన ద్రవ్యతను అందించి మార్కెట్ ఆరోగ్యంగా పనిచేయడానికి సహాయపడతాయి. అయితే అదే సమయంలో వారికున్న అధునాతన టెక్నాలజీ మరియు భారీ మూలధనాన్ని ఉపయోగించి మార్కెట్ను తారుమారు చేసి అక్రమ లాభాలు పొందే ప్రమాదం కూడా ఉంది. ఈ సంఘటన మన రెగ్యులేటర్లు ఎంత అప్రమత్తంగా ఉండాలో మరియు రిటైల్ పెట్టుబడిదారులు ఎంత జాగ్రత్తగా ఉండాలో గుర్తు చేస్తుంది. ఈ విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఏజే వ్లాగ్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.